హాయ్ అండి, welcome to Sree's little kitchen. ఈరోజు మనం గుంటూరు అండ్ విజయవాడ సైడు ఎంతో స్పెషల్ అయిన కిచిడి చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. కిచిడితో పాటు మనం దాల్చా, అదేనండి కట్టా కూడా చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు హైదరాబాద్ కిచిడి కన్నా ఈ విజయవాడ గుంటూరు సైడ్ కిచిడి అంటేనే చాలా ఇష్టం అండి. ఎందుకు ఈ మాట అంటున్నానో నేను వీడియో లాస్ట్లో చెప్తానండి, ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మన గుంటూరు స్పెషల్ కిచిడి స్టార్ట్ చేసే ముందు మీరు ఒక చిన్న పని చేయండి. మన ఛానల్ చిన్న అచీవ్మెంట్కి దగ్గరలో ఉందండి. అదేనండి 1Kకి దగ్గరలో ఉంది. సో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసి నచ్చితే చిన్న లైక్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ మనం ఇక్కడ దాల్చా కోసం ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పు అండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసుకుంటే చాలు. శనగపప్పు వేసుకుందాం. తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు కందిపప్పు వేసుకుందామండి. తర్వాత ఇక్కడ నేను మసూర్ దాల్ అండి, ఎర్ర కందిపప్పు. నా దగ్గర పొట్టు ఎర్ర కందిపప్పు ఉందండి, అందుకే దీన్ని నేను కొంచెం మిక్సీ పట్టుకొని ఇలా వేసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ ఎర్ర కందిపప్పు ఉన్నా కూడా తీసుకోండి. పావు కప్పు వరకు ఎర్ర కందిపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకుందామండి. బాగా వాష్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసి, అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 4 to 5 whistles వరకు పప్పుని బాయిల్ చేసుకుందామండి. పప్పు మనకి బాగా బాయిల్ అయిపోవాలి. దాన్ని మనం స్టవ్ మీద పెట్టేసి అంతలోపు మనం ఇంకొక గిన్నె తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ వేసుకొని సోక్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం కిచిడి కోసం రైస్ సోక్ చేసుకోవాలండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో నేను 3 కప్స్ రైస్ తీసుకుంటున్నాను. 3 కప్స్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని దీన్ని కూడా వాటర్ వేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇక్కడ మనం దాల్చా కోసం సొరకాయ, టొమాటో, ఆనియన్, పుదీనా, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి తీసుకున్నామండి. ఇవన్నీ ఇలా కట్ చేసుకొని మొత్తం పక్కన పెట్టుకుందాం. వంకాయల్ని ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇక్కడ నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నానండి. రెండిటిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలండి. మనం ఇవన్నీ కట్ చేసుకొని అరేంజ్ చేసుకునే లోపు మనకి పప్పు అనేది బాయిల్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు విజిల్ తీసేసి ఇలాంటి పప్పు గిత్తి తీసుకొని ఆర్ స్మాషర్ అన్న తీసుకొని పప్పుని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. పప్పుని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా స్మాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దాల్చా చేసుకోవడం కోసం మనం ఒక కడాయి తీసుకొని అందులో సొరకాయ ముక్కలు, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, పుదీనా, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, మీ రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నానండి నేను. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని, అలాగే మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి పులుసు తీసి ఆ పులుసు వేసుకోవాలండి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని, అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
మనం స్టవ్ మీద పెట్టేసి దాన్ని బాయిల్ చేసుకోవాలండి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. ఒక 20 to 30 minutes బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఒక 30 మినిట్స్ తర్వాత మనకి సొరకాయ పట్టుకుంటే బాగా బాయిల్ అయి ఉంటుందండి. ఇలా బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ఇందులో మనం ముందుగా బాయిల్ చేసుకున్న పప్పు ఉంది కదండి, అది కూడా వేసి అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని, మీకు ఎంత కావాలంటే, మీకు కొంచెం థిక్గా కావాలి అంటే వాటర్ తక్కువ వేసుకోండి, లేదు కొంచెం పల్చగా కావాలి అంటే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడే మనం సాల్ట్ చెక్ చేసుకొని ఏమైనా సరిపోకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఈ దాల్చా అనేది మనకు బాగా బాయిల్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీన్ని ఇలా ఒక 20 to 30 minutes వరకు బాగా బాయిల్ చేసుకుందామండి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇందులో లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ అంతా గీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. గీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకొని పక్కకు పెట్టుకుంటే మన దాల్చా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం కిచిడి చేసుకుందామండి. కిచిడి కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో కొద్దిగా చెక్క లవంగాలు, 2 ఇలాచీ వేసుకున్నామండి. తర్వాత ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకొని తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆనియన్ మనకి ఇలా బ్రౌన్గా అయిపోయిన తర్వాత ఇందులో మనం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అది ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి, టొమాటో, పుదీనా, కొత్తిమీర కూడా వేసి ముందుగా మీల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీల్ మేకర్ వేస్తే మనకు కిచిడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీల్ మేకర్ వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని అలా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని ఇందులో ఒక 6 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుందామండి. మనం 3 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ లాగా 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి పేస్ట్ అండి. ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల మన కిచిడి చాలా మంచి అరోమా అండ్ చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులో రైస్కి సరిపడినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇది మనం వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఈ వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 15 మినిట్స్కి రైస్ అనేది మనకు ఇలా బాయిల్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. అప్పుడు మనకి వాటర్ అంతా అయిపోయి ఇలా దగ్గర పడుతుందండి. అప్పుడు కింద ఒక ఐరన్ ప్యాన్ పెట్టుకుని దాని మీద మన కిచిడి కడాయి పెట్టుకుని ఒక 15 మినిట్స్ వరకు దమ్ ఇవ్వాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి స్లోగా కుక్ అయ్యి కిచిడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మాకు ఈ టేస్ట్ ఎందుకు ఇష్టమో లాస్ట్లో చెప్తా అన్నాను కదా. మేము విజయవాడలో చదివేటప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు ఈ కిచిడి చేశారంటే చాలండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం ఎప్పుడు వదులుతారా అని వెయిట్ చేస్తుంటాం అనమాట. అంతవరకు మా క్లాస్ రూమ్ వరకు వచ్చేది ఈ అరోమా, అంత టేస్టీగా ఉంటుందండి. మేము కాలేజ్ డేస్లో చదువుకున్నప్పటి నుంచి ఈ కిచిడి మాకు అలవాటు అయిపోయిందనమాట. నిజం చెప్తున్నా, ఈ కిచిడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏమన్నా డౌట్ఫుల్గా ఉంటే ఇప్పుడు రెసిపీ మొత్తం చూసారు కదా,
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు డెఫినెట్లీ తెలుస్తుంది.
అంతేనండి. ఒక 15 మినిట్స్ తర్వాత పక్కన పెట్టుకుని సర్వ్ చేసుకుంటే మన కిచిడి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కిచిడితో ఈ దాల్చాకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి మీరు కూడా ఈ khichdi dalcha ట్రై చేయండి. మీరు కూడా నాలాగే కిచిడి ఫ్యాన్ అయిపోతారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి నిజంగా నా టేస్ట్ కూడా మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. గుంటూరు విజయవాడ సైడ్ ఎంతో ఫేమస్ అయిన కిచిడి అండ్ దాల్చా అదేనండి కట్ట రెడీ అయిపోయింది. మీరు కూడా నేను ఎంజాయ్ చేసే టేస్ట్ మీరే ఎంజాయ్ చేయాలి అంటే మీ ఇంట్లో ట్రై చేయండి. తప్పకుండా ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ చెప్పాను కదండి, మన ఛానల్ 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందండి. అది మీ వల్లే అవుతుంది. సో ప్లీజ్ అండి, కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.